విదేశీ వస్తువులను విడనాడి స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలి అని పిలుపునిచ్చారు. ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ నినాదంతో ముందుకెళ్లాలి అని సూచించారు. స్థానిక 7 రోడ్లో గల మున్సిపాలిటీ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఖాదీ సంతను ఎమ్మెల్యే శంకర్ ప్రారంభించారు. Khadi for nation, khadi for fashion నినాదంతో ఈ ఖాదీ సంత ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన 10 స్వదేశీ వస్తువుల స్టాల్స్ ను శంకర్ పరిశీలించారు. స్వదేశీ వస్తువుల విక్రయాలకు సంబంధించి వ్యాపారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ స్వదేశీ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్లడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అని, దీనిలో భాగంగా ఖాదీ సంత నిర్వహిస్తున్నామన్నారు. ప్రజలు విదేశీ వస్తువులను విడనాడి స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలి అని ఎమ్మెల్యే శంకర్ పిలుపునిచ్చారు. ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ నినాదంతో ముందుకు వెళ్లాలి అని కోరారు. ఖాదీ, చేతి వృత్తులు, చేనేత హస్తకళలు, సేంద్రియ ఉత్పత్తులు, ఆయుర్వేదం, మిల్లెట్స్ మొక్కలపై విస్తృత ప్రచారం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ నాయకులు పైడి వేణుగోపాల్, పూడి తిరుపతిరావు, సవన ఉమా మహేశ్వరి, బారిలంగి ఉమామహేశ్వరరావు, బీరలంగి ఉమామహేశ్వరరావు, టీడీపీ నాయకురాలు కె సుశీల తదితరులు పాల్గొన్నారు.
స్వదేశీలోనే తయారు చేసి ఇక్కడే మనం వాడుకునే దిశగా వెళ్తూ తద్వారా మన దేశ అభివృద్ధికి తోడ్పాటు అవ్వాలనే ఉద్దేశంతో చేపట్టిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చేసినటువంటి చాలా మంచిగా ఆర్గనైజ్ చేసాం. కాకపోతే వర్షం వల్ల మనం ఇక్కడ పెట్టుకోవాల్సి వచ్చింది. ఇదే ఆ సెంటర్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ వైభవంగా ఉండేది. ఏదైనప్పటికీ తిరుపతిరావు గారు చెప్పినట్టు ఎంతమంది వచ్చారు అనే దానికంటే ఇది ఎంతమందికి ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఈ స్వదేశీ వస్తువులు వాడకం మనం వాడుతూ దానికి ప్రోత్సాహాన్ని ఇస్తూ ఏదైతే గౌరవ ప్రధానమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం ఈ స్వదేశీ వస్తువులు తయారు చేయడానికి ఇంకా ప్రోత్సాహం అందించాలి. అందుకే నేను ఇక్కడ ఇవన్నీ చూసిన తర్వాత మెప్మా పీడీ గారిని కూడా తీసుకొచ్చాను. పట్టణంలో గల ఎవరైనా ఇంకా మహిళలు ఔత్సాహికులు ముందుకు వస్తే తప్పకుండా నేను 1000 మంది లక్పతి దీదీలను తయారు చేయాలి. 1000 మంది లక్పతి దీదీలు చేయమంటే ఇప్పుడు 100 మంది అయ్యారు. ఇంకా చాలా మంది దీదీలను తయారు చేయాలి. ఎవరు ముందుకొచ్చినా మేము మీకు ప్రోత్సాహం ఇచ్చి లోన్స్ ఇస్తాం, ఈజీగా చేస్తాం. లక్పతి దీదీలు లక్షాధికారులు అక్కలను తయారు చేయమని గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు మనకి దిశానిర్దేశం చేశారు. దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా రాష్ట్రంలో దాన్ని కేంద్ర ప్రభుత్వం ఏదైతే మనకి దిశానిర్దేశం చేసిందో దాన్ని అమలు చేయడానికి కోసం నిజంగా దానివల్ల ఎన్నో కుటుంబాలు తలరాతలు మారిపోతాయి. కనీసం లీస్ట్గా 25,000, 30,000 నుండి 3-4 లక్షలు కూడా సంపాదించుకునే పరిస్థితిలో ఉన్నారు. ఇక్కడ పైన కూడా చాలా మంది పెట్టడం జరిగింది. వారికి కూడా ప్రోత్సాహం అందకపోతే మనం కూడా ప్రోత్సహించి మీరు ఫైనాన్షియల్గా మనం అసిస్టెంట్ చేయాలి. ఈ కార్యక్రమం ద్వారా వేదిక పైనటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కోరుకుంటున్నాను. మన కూటమి ప్రభుత్వం వికసిత్ భారత్ 2047 గౌరవ ప్రధానమంత్రి గారు, అలాగే వికసిత్ ఆంధ్ర అంటే స్వర్ణాంధ్ర 2047 అని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాలా ప్రెస్టేజియస్ గా తీసుకొని 2047కి ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రైనర్ ఉండాలి, ఈ పేదరిక నిర్మూలన పూర్తిగా పారదోలాలి, మన ఇండియా.